జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. చాలామంది అంటే వాస్తు గురించి అమ్మ మా ఇంటికి రండమ్మ, చాలా చికాకుగా ఉంది, చాలా ఇబ్బందులుగా ఉంది, ఒక్కసారి వచ్చి చూడండి అమ్మ అనేసి చాలామంది అడుగుతున్నారు. అలాగే నేను వెళ్ళటం జరుగుతుంది, చూస్తున్నాను, వాళ్ళ ఇంట్లో మార్పులు చేర్పులు చెప్తున్నాను. అయితే మెయిన్గా చెప్పాల్సింది ఏంటి అంటే మీకు టీవీ అండి. టీవీ అనేది ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ చక్కగా భార్య పిల్లలు అందరూ సంతోషంగా కూర్చుని సరదాగా చూస్తూ సంతోషంగా ఉండాలి తప్ప తర్వాత వాళ్ళు గొడవలు పడి పోట్లాటలతోటి ఒక ఎడమొహం కింద పెడమొహం కింద ఉండకూడదు. కానీ అలాంటివి జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయంటే మీకు ఒక విషయం చెప్తానండి. ఇంటి నిర్మాణం అంతా చేస్తారు. చేసిన తర్వాత మీకు ఎక్కడ గోడ ఖాళీ ఉంటుంది అని అంటే పనవట వైపు కానీ లేదంటే దక్షిణం వైపు కానీ గోడ చక్కగా ఖాళీగా ఉంటుంది. ఆ ఖాళీగా ఉన్నదానికి ఏం చేస్తారంటే చక్కగా మీకు టీవీ బల్లనే అమర్చేస్తారు. అమర్చిన తర్వాత వీళ్ళు పెద్ద టీవీ తీసుకొచ్చి పెట్టుకుని ఏది దక్షిణం వైపు కానీ పనవట వైపు కానీ ముఖం పెట్టుకుని చూస్తూ ఈ పిల్లలు భార్య భర్త అందరూ సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఉండలేరు. ఎందుకు ఉండలేరు అని అంటే ఎప్పుడైనా సరే పనవట దిక్కును చూస్తున్నా లేదంటే దక్షిణం దిక్కును చూస్తున్నా వాళ్ళ మధ్యన ఎక్కువ శాతం ఇబ్బందులు ఉంటాయి. మీరు అడగొచ్చు, అమ్మ ఇది ఏ శాస్త్రంలో చెప్పారు అనేసి. కాలానికి తగ్గట్టుగా శాస్త్రం మారిపోతుంది. భగవంతుడు మనకేమని చెప్పారు? మీరు మంచం మీద నుంచి లెగిసేటప్పుడు శ్రీహరి శ్రీహరి హరి హరి అనుకుంటూ లెగిచి ఎప్పుడైనా సరే ఈశాన్యం వైపు కానీ తూర్పు వైపు కానీ 2 అడుగులు వేసిన తర్వాత అప్పుడు మీ తలుపు ఎటువైపు ఉంటే అటువైపు నుంచి బయటికి రండి, బయటకు వచ్చి పెరటి గుమ్మం ఫస్ట్ తీయండి అని చెప్పారు కదా. ఇది మన శాస్త్రంలోనే ఉంది కదా. అలాంటప్పుడు ఎప్పుడైనా సరే కూర్చుని సంతోషంగా ఆనందంగా ఎక్కువ శాతం పనవట వైపు దక్షిణం వైపు గనక ఉంటే ఆ ఇంట్లో చికాకులు ఎక్కువ, గొడవలు ఎక్కువ, మనశ్శాంతి లేకపోవడం, పిల్లలు అలజడిగా అంటే ఏదో ఒక రకమైన సమస్య తీసుకురావడం, పెద్దల సమస్య తీసుకురావడం, ఒకళ్ళ మీద ఒకళ్ళకి అనుమానాలు, ఇవన్నీ ఉంటూనే ఉంటాయి. మనశ్శాంతి లేని జీవితం అంటే సంతోషంగా ఇల్లు కట్టుకున్నాం, పెద్ద టీవీ పెట్టుకున్నాం, సరదాగా ఆనందంగా ఉందామంటే ఏంటే బాబు ఈడి ఇలా ఉన్నాడు, లేదంటే ఏంటి ఇది ఇలా ఉంది, పిల్లలేంటే ఇలా ఉన్నారు, ఏంటి ఇంటికి వచ్చేటప్పటికి చికాకు చికాకుగా ఉంటుందని భర్త ఎందుకంటారు అంటే ఎప్పుడైనా సరే ఎంటర్టైన్మెంట్, సంతోషంగా ఉండేది మీరు ఈ దిక్కులు విదిక్కుల్లో చూస్తున్నారు కాబట్టి మీకు కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది. దాన్ని మీరు మార్చి చూడండి. మీరు తూర్పుకి కానీ లేదంటే ఉత్తరానికి కానీ పెట్టుకోండి. ఇది ఎవరికైనా సరే తూర్పుకి కానీ ఉత్తరానికి కానీ ఈ రెండు దిక్కులకే పెట్టుకోవాలి. అటు కనుక మీరు పెట్టుకున్నారనుకోండి, ప్రశాంతంగా హాయిగా ఆనందంగా చక్కగా చూస్తారు, పడుకుంటారు, లెగుస్తారు. మీ దినచర్యలన్నీ కూడా హాయిగా గడుస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి ఇంటికి వెళ్ళిన చోట అంటే కొన్ని కొన్ని చోటలకి వాస్తు చూస్తానికి అడుగు పెడదామంటే చాలు, ఆటోమేటిక్గా అక్కడ ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ కాళ్ళు పోట్లు వచ్చేస్తాయండి. ఎందుకు వస్తాయి అని అంటే ఇలా కొన్ని కొన్ని నెగిటివ్ ప్లేసులు అనమాట. మీకు బెడ్రూమ్ల విషయంలో కూడా నేను చెప్తాను. అలాగ వెళ్ళిన తర్వాత దాన్ని ఇటు ఇలా కాదమ్మా, ఇది పడగొట్టండి అమ్మా, ఇలా తీసేయండి అమ్మా, ఇటు పెట్టుకోండి అమ్మా అంటే అటు ఎంత ఖర్చు పెట్టారో పాపం, మళ్ళీ ఇటు పెట్టడానికి ఎంత ఖర్చు పెడతారో అబ్బా, చాలా బాధ అనిపిస్తుంది. ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోండి, మన ముక్కు ఎక్కడ ఉండాలో భగవంతుడు అక్కడే పెట్టారు. గాలిని ఎక్కడి నుంచే పీల్చుకోవాలి. దీన్ని తీసుకెళ్ళి తల మీద పెడతాను, ఈ కళ్ళు తీసుకెళ్ళేమో ఈ పక్కన వెనకాల పెట్టుకుంటాను, ఈ చేతులు తీసుకెళ్ళి వెనకాల పెట్టుకుంటానంటే ఒక్కసారి మనం ఆలోచించుకోండి, మనం ఎలా ఉంటామో. పరిస్థితిని వంకరగా తెచ్చుకున్నాం అనుకోండి, మన పరిస్థితులు అలాగే ఉంటాయి. ఏదైనా సరే సవ్యంగా ఉండాలి, అపసవ్యంగా ఉండకూడదు. కాబట్టి ప్రశాంతమైన వాతావరణం ఇంట్లో ఉండాలి అని అంటే గనక టీవీని మీరు ఉత్తరానికి కానీ తూర్పుకి కానీ మార్చుకుని చూడండి, మీకే అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ వాస్తు అనేది చాలా ఇంపార్టెంట్. అది సింపుల్ సింపుల్గా మార్చుకోవాలి. మనం మార్చుకునే దాంట్లోనే మనం ఆనందాన్ని వెతుక్కోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకవేళ ఇలా గనక ఉన్నట్టయితే మార్చుకుని అదృష్టాన్ని తెచ్చుకుంటారని నమ్ముతూ జై శ్రీమన్నారాయణ.